హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఐదు కేజీల టమాటాలకి కొలతలతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎన్ని కేజీల టమాటాలతో అయినా ఇలాగ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. ఈ టమాటా పచ్చడి అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను టూ కేజీస్లో. ఇప్పుడైతే ఐదు నుంచి పది కేజీలు ఇరవై కేజీలు చేసుకోవాలంటే ఈజీ పద్ధతిలో ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అయితే గట్టి టమాటాలు ఒక ఐదు కేజీలు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసేసి పొడిగుడ్డతో బాగా తుడిచి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదైతే చాలా ఈజీగా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఒక కేజీ టమాటాలకైతే నూట యాభై గ్రాముల చింతపండు పడుతుంది. నేను ఐదు కిలోలు తీసుకున్నాను కాబట్టి ఏడు వందల యాభై గ్రాముల చింతపండు అయితే దీనికి సరిపోతుంది. ఈ చింతపండు మొత్తం నీట్గా ఈనెలు గింజలు అన్నీ తీసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేడి వేడిగా మసలే నీళ్ళతో ఇలా చింతపండు అయితే కడుక్కోవాలండి. కొంతమంది అయితే అలాగే వేసేస్తారు, డస్ట్ చాలా ఉంటుంది, ఎవరంటే వాళ్ళు చేతులు పెడుతూ ఉంటారు. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా క్లీన్ చేసి చింతపండుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలను అయితే ఇలా నాలుగుగా కట్ చేసి మొన తీసేస్తున్నాను. ఇలా మొత్తం ఐదు కేజీల టమాటాలని ఇలా నేను మొనలు కట్ చేసి అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని లైట్గా ఇలా స్మాష్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ లోపల ఉంటుంది కదా జ్యూసు, అది కొంచెం కిందికి వచ్చేస్తుంది, తోళ్ళు మాత్రం కొద్దిగా పైకి వచ్చేస్తాయి. చూసారా, ఇందులో వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కిందే చింతపండు వేసి అలా చింతపండు మొత్తం నానబెట్టేస్తున్నాను. చింతపండు వేడి నీళ్ళలో కడుక్కున్నారు కదా, పాడైపోతుంది పచ్చడి అంటే కంపల్సరీ పాడవదండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. నేను చాలాసార్లు ఇలాగే చేశాను. వేడి వేడి నీళ్ళతో కడిగాం కదా, వన్ ఇయర్ అయినా పికెలు పాడవదు. ఇలా అడుగు బాగానే చింతపండు అంతా ఈ టమాటా నీళ్ళతో బాగా నానిపోతుంది. మూత పెట్టేసి అర్ధగంట లేదనుకుంటే వన్ అవర్ అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి మొత్తం ఈ తోళ్ళన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను. ముక్కలు కనపడకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు, మెత్తగా అయినా పేస్ట్ చేసుకోవచ్చండి. మధ్యలో ఇలా పెద్ద పీసెస్ మిక్సీలో నలకపోతే వాటిని తీసేసి మళ్ళీ మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే అలాగే వదిలేయొచ్చండి. పచ్చడి మొత్తం చాలాసేపు ఉడుకుతుంది కదా, ఇది ఎక్కడ కనపడదు. టమాటాలన్నీ పేస్ట్ చేసేసాము. ఇప్పుడు అడుగు భాగంలో చింతపండు అయితే బాగా నానిపోయింది. అది ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకునేసాను. చూసారా, చింతపండు టమాటాలు మొత్తం ఇలా రెడీ అయిపోయింది. లాస్ట్లో టమాటా జ్యూస్ అయితే అలాగే మిగిలిపోయింది, నేను దాన్ని మిక్సీ పట్టుకోలేదు, ఇది కూడా అందులో వేసి కలిపేస్తున్నాను. ఒక కేజీ టమాటాలకైతే నాలుగు వందల గ్రాముల ఆయిల్ పడుతుంది. ఈ లెక్కల కొలతతో నేనైతే సగం ఆయిల్ ఇందులో వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక త్రీ స్పూన్ వరకు ఇంగువ వేసేసాను. ఇంగువ కూడా కొద్దిగా వేడైంది. ఇప్పుడు ఇందులో ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం వేసి కలిపేస్తున్నాను. మిగతా సగం ఆయిల్ అయితే తాలింపులో యూస్ చేసుకుంటా నేను. ఇప్పుడైతే సగం ఆయిల్ ఇలా వేసేసాను. నేను ఐదు కేజీలకి కలిసి పసుపు అయితే ఒక గరిటె వేసాను. మీరు ఒక కేజీకి అయితే రెండు స్పూన్ల వరకు యూస్ చేసుకోవచ్చు పెద్ద స్పూన్లతో. పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలిపేసి పెద్ద మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. సన్న మంట మీద ఉడికించారనుకోండి ఒక్కరోజు పడుతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు, కొద్దిగా గట్టి పడేంత వరకు పెద్ద మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. మధ్య మధ్యలో కలిపేస్తూ ఉండాలి. ఒక కేజీ టమాటాలకి ఆవాలైతే యాభై గ్రాములు పడుతుందండి. జీలకర్ర కూడా ఒక కేజీకి యాభై గ్రాములు పడుతుంది. మెంతులు ఒక కేజీకి ఒక స్పూన్ అవుతుంది. ఇవన్నీ సన్న మంట మీద దోరగా వేయించి ఇలా మెత్తగా అయితే పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాల పరిస్థితి అయితే ఎలా వచ్చిందో చూసారా, ఇలా వచ్చింది. ఇంగువ పసుపు ఆ ఫ్లేవర్తో వాసన అయితే చాలా బాగుంది. మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా బాగా ఉడికాయి, కొద్దిగా గట్టిపడింది. దీనికోసం నేనైతే కారం ఒక కేజీకి నూట యాభై గ్రాముల కారం అయితే పడుతుంది. ఈ లెక్క నేను ఐదు కేజీలకి వేసేసాను. ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు అయితే ఒక కేజీ టమాటాలకి వంద గ్రాముల వరకు పడుతుంది. కొద్దిగా తగ్గించే వేసుకోండి, మళ్ళీ కూడా వేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా వేసి ఉప్పు కొంచెం ఎక్కువైపోయింది అనుకోండి, ఇంక ఈ పచ్చడి అసలు పనికిరాదు. అందుకే కొద్దిగా తక్కువే వేసుకోండి. మూత పెట్టి మళ్ళీ ఉడికించేసాను. చూసారా ఎంత తగ్గిందో, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా కలిపేస్తూ ఉండాలి. నేను మీకు చెప్పినంత ఈజీగా టెన్ మినిట్స్లో ఈ పచ్చడి అయితే అయిపోదండి. నాకైతే హాఫ్ డే పట్టింది. కారం వేసినప్పటి నుంచి స్టవ్ అయితే సన్న మంట మీద పెట్టుకోవాలి. నేనైతే ఇంటి పనులు మొత్తం పూర్తి చేసుకునేసాను పొయ్యి మీద ఇది పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ. దీనికోసం నేనైతే కాల్ కేజీ పచ్చిమిర్చి కడిగి నీట్గా తుడిచి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసేసాను. ముందుగా మిక్సీలో పట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ, అది కూడా ఇప్పుడు వేసేసి కలిపేస్తున్నాను.
నేనైతే అన్ని పచ్చళ్ళకు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వీటిలో ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నప్పుడు ఆ పచ్చిమిర్చి వేసుకొని తింటే అది కారం ఉప్పు అంతా పట్టుంటుంది కదా, ఊరుంటుంది, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు సన్న మంట మీద అలాగే మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఆయిల్ అయితే ఒక కేజీకి నాలుగు వందల గ్రాములు అని చెప్పాను కదా, నేను ఐదు కేజీలకు సరిపడా ఆయిల్ అయితే పక్కన పెట్టుకున్నాను. అందులో ముందు సగం యూస్ చేసేసాను. ఇంకో సగం అయితే ఇంకో స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో వేసేసాను. ఆ ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. ఇందులో వెండిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు దీనికోసం అయితే ఆవాలు జీలకర్ర వేసాను. జీలకర్ర త్రీ స్పూన్స్, ఆవాలు అయితే ఫైవ్ స్పూన్స్ వేసాను. పెద్ద స్పూన్తో అండి, చిన్న స్పూన్తో కాదు. ఇందులో వేసే మిరపకాయలు అయితే అందాజ ఏం అవసరం లేదండి. నేనైతే ఒక కేజీకి ఇలా వెల్లుల్లి అయితే నూరు గ్రాములు పడుతుందండి. నేనైతే అర్ధ కేజీ తీసుకున్నాను. అందులో సగం అయితే కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇంకో సగం అయితే అలాగే పొట్టు తీసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. తెల్లగడ్డలు ఇలా యూస్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, వాసన కూడా అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిపోయింది. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, మామూలుగా ఉండే వెల్లుల్లి కూడా ఇందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత గోల్డ్ కలర్లో వేయించకూడదు, బాగోదు. ముందుగా అయితే త్రీ స్పూన్స్ నేను ఇంగు వేసున్నాను. ఇప్పుడు మళ్ళీ త్రీ స్పూన్స్ ఇంగువ వేసాను. ఒక పిడికెడు కరివేపాకు వేసానండి. తెల్లగడ్డలు వేసినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఉడుకుతూ ఉంది కదా పక్కన టమాటాలు, ఆ పాత్రలోకి ఇవన్నీ వేసేస్తున్నాను. టమాటాలు అయితే తాలింపు వేయకుండా ముందు ఉడికింది ఒక ఎత్తు అయితే, ఈ తాలింపు వేసిన తర్వాత ఎంత బాగా ఉడకనిస్తే అంత ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది పచ్చడి. ఆయిల్ మొత్తం వదిలేసేవాలి. వాసన అయితే చాలా బాగుంది. ఈ ప్లాట్లో ఉండే వాళ్ళైతే ఏం చేస్తున్నావు, గమగమ వాసన అయితే వస్తుంది అని అడుగుతున్నారు. స్మెల్ అయితే గమగమ వాసన వస్తుంది. మనం వేసిన తెల్లగడ్డలు కానీ ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే వాసన సూపర్గా ఉంది. మధ్య మధ్యలో అడుగంటకుండా కలిపేస్తూ ఉండాలి. మూత పెట్టి సన్న మంట మీదే బాగా ఉడికించుకోవాలి. నేను ఈ పచ్చడి పొయ్యి మీద పెట్టేసి ఇక్కడే నిల్చోలేదండి. ఇంట్లో పనులన్నీ మొత్తం అయిపోయాయి. వంట అయిపోయింది, ఇల్లు క్లీన్ చేయడం, దీనికి తగిన ఏమేమి వాడుకున్నానో పాత్రలు అవన్నీ కడిగేసాం. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టేశాను. ఈ టమాటా పికిల్ చేయడానికి నాకు అంత టైం అయితే పట్టింది. ఉప్పు, కారం, పులుపు అంతా ఇప్పుడే చూసేసుకోండి. పులుపు కారం కారం అయితే వేసుకోవచ్చు, ఇంకా పులుపు అయితే ఇంకా అడ్జస్ట్ చేయలేము.
ఉప్పు తగ్గింది అనిపిస్తే కల్లుప్పే మిక్సీలో వేసుకొని యూస్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఊరగాయ కూడా టేస్ట్ చాలా బాగుంది. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా. ఇంత కష్టపడి తయారు చేసుకున్నాం కదా, దేంట్లో అంటే దాంట్లో యూస్ చేసుకోకూడదు. ఇవన్నీ నేను గాజు వాటిలోనే వేసేసుకుంటున్నాను. నేను తయారు చేసే విధానంలో ఒక కేజీ కొలతలైతే చెప్పాను, ఐదు కేజీల కొలతలైతే స్క్రీన్ మీద ఇచ్చాను. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.